సో ఫ్రెండ్స్, ఇది Emporio గ్లాసీ మిక్సింగ్ ఎలాగో నేను చెప్తాను, మీరు సేమ్ అలా చేయండి. ఇది 10 లీటర్స్ can అనమాట. 1 లీటర్ పాలిష్ కలపడం ఎలాగ Emporio గ్లాసీ నేను చూపిస్తాను. పోయన్న
ఇందులో పోద్దాం.
ఏంటంటే హై క్వాలిటీ గ్లాసీ అనమాట మనకి.
ఎంత? 1.5.
ఇది గ్లాసీ అనమాట ఫ్రెండ్స్. ఇది 3 లీటర్ల క్యాను. ఇందులో హాఫ్ లీటర్ హాఫ్ వరకు మనం గ్లాసీ తీసుకున్నాం, 1.5 వరకు. ఇప్పుడు హార్డ్నర్ తీసుకోవాలి మనం.
హార్డ్నర్ ఇది హార్డ్నర్
Emporio హార్డ్నర్ ఇది.
రావు భయ్యా భయ్యా కమ్ కంపా
ఈ హార్డ్నర్ అనేది ఎంపోరియోలో వరకు సపరేట్గా వస్తుంది.
ఎందుకని మొత్తం లూజ్ చేయి.
ఇది ఎలా పోయాలనేది ఏంటంటే, ఇప్పుడు గ్లాసీ 1.5 పోసాం కదా, సేమ్ హార్డ్నర్ కూడా 1.5 పోయాలి. ఏషియన్ ఎక్స్టీరియర్లో అయితే ఇలా ఉండదు, లీటర్కి 100 ml ఉంటుంది. ఇప్పుడు సేమ్ ఇంత పోసాం కదా, మళ్ళీ సేమ్ ఇంతే పోయాలి ఆర్డినరీ కూడా.
ఇందులో పోయి తిరగకూడదు సరే.
ఇప్పుడు తీసుకుందాం 3 లీటర్ల క్యాను.
ఇందులో పోయి భయ్యా పోయి మన డైరెక్ట్ పోయి అది పడకుండా చూడాలి.
మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఓనర్స్ అయినా పర్లేదు, వర్కర్స్ అయినా పర్లేదు, నాకు కావాల్సిన సబ్స్క్రైబర్లు మాత్రమే. ఫ్రీగా చెప్తాను మీకు ఎనీ డౌట్స్ ఏమన్నా ఉన్నా. ఇది ఆర్డినరీ ఫ్రెండ్స్, Emporio ఆర్డినరీ. మనం గ్లాసీ ఎంత తీసుకున్నాం సేమ్ ఆర్డినరీ కూడా అంతే తీసుకోవాలి.
కొద్ది పోయి కొద్ది కొద్ది
కొంచెం ఇది 1.5కి 1.5 ఫ్రెండ్స్.
ఓకే,
ఇది చూసారు కదా, సేమ్ గ్లాసీ ఎంత పోసామో ఆర్డినరీ ఎంత, కొంచెం గ్లాసీ పోయాను. సేమ్ ఉండాలి ఫ్రెండ్స్, కొంచెం కూడా తేడా ఉండకూడదు. మనకి కొంచెం గ్లాసీ తక్కువైంది, గ్లాసీ పోస్తున్నాం. పోయి పోయి కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కొంచెం గ్లాసీ లైట్గా ఎక్కువ ఉన్నా పర్లేదు, లైట్గా ఏదన్నా ఒక కొంచెం అటు ఇటుగా అసలు అయితే కొలత కొలత ఫ్రెండ్స్. చూసాం కదా.
సమానంగా ఉండాలి కొలత.
ఇప్పుడు బ్యూటెండర్ ఎంత పోయాలనేది నేను చెప్తాను. బ్యూటెండర్ కిందలో పోద్దాం.
లీటర్ కరెక్ట్ చూడు.
బ్యూటెండర్ అనేది కూడా సేమ్ పోయాలి. ఇప్పుడు మనం కొంచెం తగ్గించే పోస్తున్నాం. ఎందుకు ఏంటి అనేది నేను మీరు నాకు కాల్ చేయండి, లేకపోతే డిస్క్రిప్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను.
దగ్గర దగ్గర పెట్టు.
అట్లా ఎందుకు కట్ చేశారు మూత?
చూడండి ఫ్రెండ్స్, ప్యూటినర్ ఇది. అయితే మనం 1.5కి 1.5 ప్యూటినర్ పోయాలి. ఇప్పుడు మనం హాఫే పోస్తున్నాం. హాఫ్ ఎందుకు పోస్తున్నాం, ఏం కాదా అంటే మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, అదే కామెంట్ చేయండి. ఇక్కడ స్టైనర్ అనేది మన ఇష్టం ఫ్రెండ్స్, వాల్నట్ టేక్వుడ్ అక్కడ కలర్ మిక్సింగ్ని బట్టి. ఇది ఓకే, ఇది మిక్సింగ్ చేసుకోవడం ఇంక ఇబ్బంది లేదు, ప్యూటినర్ సరిపోద్ది. ఎందుకు తక్కువ పోసాను అనేది మీరు కామెంట్ చేయండి, నేను చెప్తాను. దీనివల్ల ఇబ్బంది ఏం లేదు ప్యూటినర్ తక్కువ పోయడం వల్ల. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎనీ డౌట్స్ ఉన్నా నేను ఫ్రీగా చెప్తాను. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి.